అమ్మయ్యా, మా వాళ్ళు బంగారం ధరలు అనే వార్త రాస్తే చదవాలంటే మస్తు బుగులయ్యేది. మరి కాదా? ఎంత పెరిగిందో అని మీకన్నా ముందు నాకే హార్ట్ అటాక్ వచ్చినంత పని అయ్యేదుల్లా. కానీ ఇలా మాత్రం జర నిమ్మలం అనిపించే ముచ్చటనే రాసిండ్రు. మరి నిమ్మలం అంటే అర్థమైంది కదా, బంగారం ధరలు తగ్గినాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎంత తగ్గినాయి, ఏం కథ అనేది చలో చూసేద్దాం పాండ్రి.
మీకోసం బంగారం అసొంటి వార్త పట్టుకొచ్చినాం. జరయ్యాల కొంచెం హుషారుగా సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఇనుండ్రి. ఇన్నొద్దులు పెరుగుడే తప్ప తగ్గుడు తెలియని బంగారం ధరలు ఇక చిన్నగా మెల్లగా కిందికి దిగత్తున్నాయి. ముఖ్యమైన బంగారం తులం మీద 710 రూపాయలు తక్కువై 1,25,130కి వచ్చింది. ఇక 22 క్యారెట్ల బంగారం ఏమో 650కి తగ్గి 1,14,700 పలుకుతుంది. ఇక వెండి కూడా మొన్నటిదాకా కొండెక్కింది కదా, ఇక ఇవాళ అది కూడా కిలో వెండి 1000 రూపాయలు తక్కువై 1,71,000కి వచ్చింది. ఇక 4-5 రోజుల సంధి తగ్గుకుంటా వస్తున్న మోగ చూసి ఇక ఇప్పుడు తగ్గేటట్టే కొడుతున్నది అంటున్నారు బంగారు వ్యాపారులు. ఇక అవసరమైతే కొనుక్కోండ్రుల్లా, ఎందుకంటే మళ్ళీ రేపు ఎట్లుంటుందో తెలియదు కదా.